Welcome to Agmarks. Andhra Pradesh ప్రభుత్వం రైతులకు ఎంతో ఉపయోగపడే విధంగా ధాన్యం కొనుగోలు ప్రక్రియ పూర్తిగా సులభతరం చేసే కొత్త నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు ధాన్యం అమ్మకాలంటే కొనుగోలు కేంద్రాల వద్ద గంటల తరబడి వేచి ఉండాల్సిన పరిస్థితి ఉండేది. స్లాట్ ఎప్పుడు వస్తుందో, తమ వంతు ఎప్పుడు వస్తుందో తెలియక రైతులు పడే ఇబ్బందులు ఎక్కువ. ఈ సమస్యలన్నిటికీ పరిష్కారంగా ప్రభుత్వం వాట్సాప్ ద్వారా స్లాట్ బుకింగ్ సిస్టమ్ను ప్రారంభించింది. ఈ సేవ రైతుల సమయాన్ని ఆదా చేయడం మాత్రమే కాకుండా కొనుగోలు కేంద్రాల్లో అనవసరమైన రద్దీ, భౌతిక క్యూ లైన్కు పూర్తిగా తగ్గిస్తుంది. ఈ సేవను ఉపయోగించడానికి ప్రభుత్వం 7337359375 అనే ప్రత్యేక వాట్సాప్ నంబర్ను కేటాయించింది. రైతులు ఈ నంబర్కి వాట్సాప్లో హాయ్ అని పంపగానే ఆధునిక ఏఐ వాయిస్ అసిస్టెంట్ ద్వారా దశలవారీగా ఎలా వివరాలు నమోదు చేయాలో సూచనలు అందిస్తాయి. ఆ తర్వాత రైతులు తమ వివరాలను సులభంగా నమోదు చేసుకోవచ్చు. మొదట ఆధార్ నంబర్ ఇవ్వాలి, తర్వాత రైతు పేరును ధృవీకరించాలి. ధాన్యం అమ్మదలిచిన కొనుగోలు కేంద్రం పేరును ఎంచుకోవచ్చు. ఏ తేదీన ధాన్యం అమ్మాలనుకుంటున్నారో అక్కడ 3 ఆప్షన్లు ఇస్తారు. రైతులు తమకు అనుకూలమైన తేదీని ఎంచుకుంటారు. తర్వాత కావలసిన సమయాన్ని కూడా ఎంపిక చేసుకోవాలి. తర్వాత తమ వద్ద ఉన్న ధాన్యం ఏ రకం, ఎన్ని బస్తాలు అమ్మబోతున్నారు అనే వివరాలు నమోదు చేయాలి. ఈ ప్రక్రియ పూర్తయిన వెంటనే రైతుకు స్లాట్ బుక్ అయినట్లు ఒక కూపన్ కోడ్ వస్తుంది. ఆ కోడ్ ఆధారంగా రైతులు తాము ఎంచుకున్న తేదీ, సమయానికి నేరుగా కొనుగోలు కేంద్రానికి వెళ్ళి ఎలాంటి వేచి ఉండాల్సిన అవసరం లేకుండా ధాన్యం సులభంగా అమ్ముకోవచ్చు. వీటన్నిటినీ అర్థమయ్యేలా సులభమైన ఆప్షన్లతో రూపొందించామని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఇకపై రైతులు కొనుగోలు కేంద్రాల వద్ద గంటల తరబడి నిలబడాల్సిన అవసరం ఉండదు. ఎప్పుడు కొనుగోలు చేస్తారు అని అడుగుతూ తిరగాల్సిన ఇబ్బందులు కూడా ఉండవు. రైతుల సమస్యలను అర్థం చేసుకుని ease of doing farmer services అనే కొత్త విధానంతో ప్రభుత్వం ముందుకు వెళ్తోందని మంత్రి చెప్పారు. వ్యాపార రంగంలో ఉన్న is of doing business అలాగా రైతులకు కూడా సాంకేతికత ఆధారిత సులభమైన సేవలు అందించాలనే లక్ష్యంతో ఈ వ్యవస్థను ప్రవేశపెట్టారు. పత్తి కొనుగోలులో CCI ఇప్పటికే స్లాట్ బుకింగ్ విధానాన్ని అమలు చేసినట్టే ఇప్పుడు ధాన్యం కొనుగోలులో కూడా ఈ ఆధునిక పద్ధతి ప్రవేశపెట్టడం రైతులకు మరింత సౌలభ్యం కలిగిస్తుంది. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వేలాది మంది రైతుల సమయాన్ని, శ్రమను ఆదా చేస్తూ ధాన్యం అమ్మకాల ప్రక్రియను పూర్తిగా పారదర్శకంగా మార్చనుంది.